మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక ఫస్ట్ ఫండమెంటల్ క్వశ్చన్ డాక్టర్ సక్సేనా ఇది నిజంగా హానికరమా బికాస్ అంటే మనకి రాను రాను ఎందుకు ఇది ఎంత అగరబత్తులు ఇలాంటివన్నీ కూడా కామన్ ప్రోడక్ట్స్ ని ఎందుకు ఇంత మనం పరిశీలించాల్సి వస్తుంది సమ్హౌ ఇప్పుడు మనకి వచ్చేది సమస్యలు సడన్ గా వస్తుంది ఒకటి సంబడి ప్లస్ ఇయర్స్ లో డాక్టర్ దగ్గర వెళ్లేదు ఆయన ఆయన వెళ్తున్నాడు ఫైనల్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ నుంచి వెళ్తున్నాడు ఇప్పుడు ఇది క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ ఒక మేము అనుకున్నాము ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ స్మోకింగ్ ఇట్ ఇస్ బికాస్ ఆఫ్ సమ్ అదర్ రీజన్స్ ఇప్పుడు చూస్తే లంగ్ క్యాన్సర్స్ హౌస్ వైఫ్ కి ఎక్కువ వస్తున్నాయి వై ఈ థింగ్స్ ఆర్ ఇంక్రీజింగ్ అంటే ఇంక్రీజింగ్ థింగ్స్ లో మనకి ఎలర్జీ ఆస్తమా అండ్ ఆల్ దాట్ అది చాలా కామనే బట్ ఇంత తీవ్రంగా ఇంత హారిబుల్ సడన్ గా ద డోర్ రైట్ యూ నీట్ బి యాజ్ ఎ రెస్పాన్సిబుల్ పర్సన్ యాజ్ ఎ సిటిజన్ ఇప్పుడు వీడికి ఇది అయింది ఎందుకు అయింది వాట్ ఈస్ ద క్వాలిటీ ఆఫ్ టైమ్ దే ఆర్ స్పెండింగ్ ఇన్ ద హోమ్ వాట్ ఈస్ వాట్ దే ఆర్ యూజింగ్ మేము ఫ్రిడ్జ్ బయాప్సీ కూడా చేశాము ఫ్రిడ్జ్ లో ఏం పెట్టేది వస్తువులు మా టేక్ అండ్ షో టు సో వాళ్ళు లైఫ్ స్టైల్ ఏముంది వాళ్ళు ఎంత పూజ చేస్తున్నాడు ఎంత సేపు ఉన్నాడు వాట్ క్యాన్ఫర్ ఈజ్ యూజింగ్

సమ్వేర్ ఐ హావ్ ఫౌండ్ సంథింగ్ లైక్ మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా ఫ్రోజెన్ మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి అవును అది చాలా కామన్ కదా సార్ కామన్ కాదమ్మా దట్ ఈస్ వన్ థింగ్ విచ్ ఇస్ అగైన్ వి ఆర్ గోయింగ్ బ్యాక్ ఏమవుతుంది సార్ ఫ్రోజెన్ చేసి తర్వాత మళ్ళీ డీ థాస్ చేయాలి అది బయట పెట్టాలి సో దానిలో ఏమైతుంది ఆల్ హానికారకమైన కెమికల్స్ ఉన్నాయి కదా పర్టికులర్లీ ప్లాస్టిక్ సంబంధించి మైక్రోప్లాస్టిక్ అది దానిలో వచ్చేస్తుంది పాలలో వచ్చేస్తుంది సార్ అంటే బయట పెట్టి డీఫ్రాస్ట్ చేస్తే వచ్చేస్తాయి అంతే వెన్ యూ చే టెంపరేచర్స్ ఫ్రమ్ జీరో టు అగైన్ నార్మల్ సో దాట్ ఈస్ ద బిగ్ పాసిబిలిటీ స్టార్ట్ అవర్ డే విత్ వన్ థింగ్ ఫస్ట్ మేము ఎనీథింగ్ ఎల్స్ వి చెక్ అవర్ వాట్సాప్ నంబర్ వన్ డోర్ ఓపెన్ చేసి పాల్ ప్యాకెట్ వచ్చిందా పేపర్ వచ్చిందా చూసుకుంటాం రైట్

ఆ తర్వాత యూస్ టు హావ్ అల్యూమినియం ఫాయిల్స్ ఓవర్ దట్ మేము చిన్నప్పుడు చూసాము అవును చిన్నప్పుడు చిన్నప్పుడు అవి మేగడ కూడా అంటుకుని ఉండేది ఆ ఫాయిల్ ఎగ్జాక్ట్ ఈ ఆ ఫాయిల్ కి కూడా యూస్ టు గివ్ అంబేస్తే సంథింగ్ ఓస్ టు కమ్ వచ్చేది ఆ టైం నౌ ఈ ప్లాస్టిక్ కి యు కెనాట్ హావ్ ఎనీథింగ్ అంతే సర్ సర్ ఒకటి ఒకటి మొదలు పెడదాం మోస్ట్ కామన్ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇదిగో ఇది మస్కిటో రిపెల్లెంట్ అంటే ఆ ఫోర్ ఏ బ్రాండ్ అయినా ఇది హానికారకం అని చెప్పేసి చాలా మంది హియర్ ఇస్ ఓన్లీ వన్ థింగ్ ఇప్పుడు దీని నుంచి కొన్ని ఫ్యూమ్స్ అడ్మిట్ అయితేనే ఉంటాయి అండ్ ఇట్ ఈస్ ఓవర్ ఇట్ ఎయిట్ అవర్ పీరియడ్ ఇప్పుడు వన్ మినిట్ ఒక హాఫ్ ఎన్ అవర్ కోసం మనం సాయంత్రం పెట్టుకున్నాము అట్లా కాదు పీపుల్ ఆర్ కీపింగ్ దట్ ప్లగ్డ్ ఆల్వేస్ అవును సో దానిలో ఒకటి ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్ ఫామ్ అవుతుంది ఆ తర్వాత కొన్ని కెమికల్స్ ఉన్నాయి ఆ కెమికల్స్ యూజువలీ యాంటీ మాస్కిటో యాంటీ ఇది ఉంటాయి బట్ సమ్వేర్ ఇట్ ఈస్ నాట్ హిట్టింగ్ దెమ్ ఇట్ ఈస్ హిట్టింగ్ అస్ మనకి స్లోలీ వి ఆర్ గెటింగ్ స్లో పాయిజన్ లాగా మెల్ల మెల్లమెల్లగా కవ్ అవుతుంది చూస్తే మైట్రోకాండ్రియా ఒకటి బాడీలో ఒకటి ఉంటుంది అన్ని దానిలో మనం టాకింగ్ అబౌట్ మైటోకాండ్రియల్ సైటోపతి అని ఒక టెర్మినాలజీ పెడుతున్నాం మీకు ఒక సెల్ సెల్లో యు హెవ్ న్యూక్లియస్ యు యూ యు హైటోప్లాజమ్ అని మైటోకాండ్రియా ఈ జనరేషన్ లో లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి పెద్ద దెబ్బ పడుతుంది ఆ మైటోకాండ్రియా కొద్దిగా డిఫాల్ట్ వచ్చేస్తే యూ స్టార్ట్ గెటింగ్ క్రానిక్ డిసీజెస్ సో స్టార్టింగ్ విత్ డయాబిటీస్ స్టార్టింగ్ విత్ హైపర్ ఎవ్రీథింగ్ హాస్ గా విత్ మైటోకాండ్రియా సో ఇప్పుడు మరి ఈ మస్కిటో రిపలెంట్స్ వాడడం వల్ల మైటోకాంట్రాక్ట్ దెబ్బతింటుందా ఎగ్జాక్ట్లీ ఆ ఫ్యూమ్స్ చేస్తాం కదా అండ్ ఇట్ గోస్ ఇన్ సిస్టమ్ ఇట్ ఇస్ నాట్ ప్రాపర్లీ ఎక్స్క్రూటెడ్ అవర్ బాడీ హ్యాస్ ఘాట్ ఎ వెరీ గుడ్ డిటాక్స్ మెకానిజమ్స్ ఈ పర్టికులర్ కెమికల్స్ కి ఎట్లా తీయడానికి వీలు తెలియదు అసలు ఇట్ హాస్ టు అవుట్ ఓన్లీ విత్ ద స్వెట్ అది సంహౌ వీఆర్ నాట్ స్వెటింగ్ ఆల్సో దిస్ డేస్ దేర్ ఆర్ సో మెనీ రిపర్కేషన్స్ ఆన్ దాట్ రైట్ ఇంకా చాలా సరే ఒకటే వెళ్తున్నాను సార్ ఒకటి ఒకటి చాలా కామన్ గా మనం ఇంట్లో వాడే వెజిటబుల్ ఆయిల్ ఒకటి నేను బ్రాండ్స్ చూపించట్లేదు ఎందుకంటే ఏ బ్రాండ్ ని కించపరిచే ఉద్దేశం కాదు మంది బట్ ఈ వెజిటబుల్ ఆయిల్ ఏదైతే ఉందో ఇది అరకిలో ప్యాకెట్ మనకి నామ్స్ ప్రకారం ఇది ఒక మనిషికి నెల రావాలి బట్ మనం తినే వేపుళ్ళకి వాటికి బహుశా నాలుగు రోజులు వస్తాయి గొప్ప పర్టికులర్లీ ఒక ఇది చాలా మంచి టాపిక్ ఇది వెజిటేబుల్ ఆయిల్ గురించి మనం చేసేది నాలో ఐ థింక్ సో మెనీ పీపుల్ మనకి ఐడియా వస్తుంది ఇప్పుడు ద మోర్ ద క్లియర్ వెజిటేబుల్ ఆయిల్ ఉంటది కదా మనం సూపర్ మార్కెట్ లో పోయి అది కలర్లెస్ ఉంది సూపర్ కనిపిస్తుంది సూపర్ రిచ్ రిఫైన్డ్ ఆయిల్ రిఫైన్డ్ ఆయిల్ సో ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే ఈ రిఫైన్మెంట్ కోసము దే హ్యావ్ డన్ సమ్థింగ్ ఆల్ మెకానికల్ కాలేదమ్మా మెకానికల్ అంటే దేర్ ఇస్ దే యూస్ టు హ్యావ్ హ్యాండ్ హెల్డ్ సీడ్స్ కి పౌండింగ్ చేస్తే ఆయిల్ వచ్చింది ఇప్పుడు దాని నుంచి పోయి ఇట్ హాస్ గాన్ ఇన్ టు బిగ్ మషీన్స్ అండ్ ఆల్ దాట్ దాని వల్ల ఒక టెంపరేచర్స్ రేజ్ అవుతుంది టెంపరేచర్స్ గోస్ అప్ టు త్రీ హండ్రెడ్ డిగ్రీస్ ఆల్సో అంటే ఆ సీడ్స్ ని బాగా అవును అవును దానికి ఎగ్జాక్ట్లీ మంచి ఎక్స్ట్రాక్షన్ వస్తుంది ఆల్ ద రిఫైనరీస్ ఏమో చేస్తున్నారు దే యూజ్ దాట్ పర్టికులర్ స్టాఫ్ సో ద మూమెంట్ త్రీ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ టూ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ వెళ్తుంది కదా ఆయిల్ లో ఆ నేచర్ ఆఫ్ ద ఆయిల్ చేంజ్ అయిపోతుంది ఇట్ బికమ్స్ ఇన్ టు అని ఫామ్ అయిపోతుంది అనదర్ థింగ్ ఇస్ ఈ ఒక ఒక హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ అని ఉంటుంది అమ్మా దాని కూడా కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం వస్తుంది సో దేర్ ఈస్ ఏ గుడ్ థింగ్ దట్ దేర్ ఈస్ అ ప్రాసెస్ బట్ సమ్ థింగ్స్ ఆర్ హ్యాంగ్ ఏ ఇష్యూ సో ఐ థింక్ వెజిటేబుల్ ఆయిల్స్ మనము it is not the question of quantity at all if you are taking something like cold pressed oil వాడకాన్ని తగ్గించాలంటారా పూర్తిగా ఎలిమినేట్ చేయడం కొద్దిగా రొటేషన్ చేస్తే మంచిగా ఉంటది హెల్త్ వైస్ కూడా మనం ఒకే దాని మీద వి కెనాట్ బి ఆన్ దిస్ అది కూడా మీరు అనేది బేసికలీ రిఫైన్డ్ అయితే అసలు ఉంది కోల్డ్ ప్రెస్టే టే వాడమంటారు ఆల్వేస్ ఆల్వేస్ రౌండ్ అండ్ వన్ మోర్ థింగ్ అమ్మా ఆయిల్ మనం తీసుకొని ఇంటి దగ్గర వస్తాం కదా వి హావ్ పర్చేస్ దిస్ ఆయిల్ వేర్ ఆర్ యు కీపింగ్ దట్ ఆయిల్ ఎక్కడ ఇంట్లో స్టోర్ రూమ్ లో పెడతాం లేదంటే ఇట్ హస్ టు బి కెప్ట్ ఇన్ ఏ ఫ్రిడ్జ్ ఆయిల్ ఫ్రిడ్జ్ లో పెట్టాలి ఆయిల్ ఫ్రిడ్జ్ లో పెట్టాలి దట్ డజంట్ గెట్ డినేచర్డ్ हाई uh टेमपरेचर -huh. uh, की मल्ल पर्टिकुलरली वी स्टार्टेड वर्किंग विथ टू कंफ्यूज पीपल बट एवरीथिंग हैज़ टू बी प्रॉपरली कैप्ट अंडर दू डिग्री डिग्री

ఇళ్లలో ఈ మధ్య కాలంలో అద్భుతమైన రూమ్ ఫ్రెషనర్ స్పేస్ ముఖ్యంగా ఆఫీసెస్ లో పెడతారు వాష్రూమ్స్ లో చాలా ఎక్కువ పెడతారు సో ఇది దీంతో పాటు వచ్చే బాల్స్ ఉంటాయి అవి ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది మీద పెట్టే కలర్ కలర్ బాల్స్ వస్తాయి కొన్ని వీటి గురించి చెప్పండి సార్ ఫ్రెషనర్ స్ప్రే వల్ల ఏమన్నా హాని ఉంటుందా దీని మీద లేబుల్ చదివితే మాత్రం చాలా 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 ఉన్నాయి ఇందులో రూమ్ ఫ్రెషనర్స్ గురించి ఒకటే చెప్తా చెప్తా బేసికలీ రూమ్ ఫ్రెషనర్స్ గురించి వాట్ హ్యాపన్స్ ఇస్ దట్ మనకి ఏమైనా స్మెల్ వస్తుంది అంటే వి యూస్ రూమ్ ఫ్రెషనర్స్ సో ఈ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల ఇది మనకి లోపల మ్యూకోజా ఉంటుంది నేజల్లో ఆ మ్యూకోజాకి కొద్దిగా లేయర్ ఆఫ్ సంథింగ్ ఉంటుంది అది క్లాక్ చేస్తుంది దేర్ ఇస్ అ సమ్ కైండ్ ఆఫ్ ఆయిల్ లాగా సబ్షన్స్ ఉంటుంది దేర్ ఆర్ సమ్ థింగ్స్ దాని సో ఆర్ ట్రై టు పాయిజన్ దట్ పర్టిక్యులర్ స్టాఫ్ సో దట్ యు నాట్ గెట్ దట్ స్మెల్ అంతే కదా దట్స్ పర్పస్ దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి అమోనియా దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి అది కొద్దిగా హానికారకం ఎక్కువ అవుతుంది అండ్ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల కొన్ని కెమికల్స్ ఉన్నాయి దీనిలో అండ్ ద వేపర్ ఫామ్ లో ఉంటుంది కదా సో మనకి కంట్రోల్ లేదు సపోజ్ ఇఫ్ ఐ హ్యావ్ ఎ ఫిమైల్ దానిలో ఉంది ఇక్కడ పడిపోయింది అంటే ఐ కెన్ వాచ్ దాట్ దీనికి ఒక్కసారి స్ప్రే కొట్టితే మనకి ఎంత పోయింది ఐ కెనాట్ వాచ్ దాట్ అంటే సో దాట్ ఈస్ ద ప్రాబ్లమ్ ఇయర్ సో ఇట్ స్టేస్ బ్యాక్ ఇన్ యుర్ అట్మాస్ఫియర్ ఓన్లీ అండ్ ఇట్ ఈస్ కాన్స్టెంట్లీ యుకింగ్ దాట్ సో సమ్వేర్ విఆర్ ఐన్ ఫర్ అ ప్రాబ్లమ్ అంటే దిస్ పర్టికులర్ థింగ్ స్లోలీ కాజింగ్ ద హోల్ అట్మాస్ఫియర్ సో వీ సీన్ పేషెంట్స్ యూజువలీ మా దగ్గర ఆస్మా పేషెంట్స్ ఎలర్జీ పేషెంట్స్ క్యాన్సర్ పేషెంట్స్ జనానికి చెప్పాల్సి ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్ కి అరే డోంట్ యూజ్ దిస్ పర్టికులర్ స్టాఫ్ డోంట్ యూజ్ దట్ పర్టికులర్ బికాస్ దట్ నాట్ హార్మింగ్ యూ ట్ ఇంగ్ ల్ స్టార్ట్ ప్రాబ్లమ్స్ ఓన్లీ అప్పుడు దాకా చాలా అండ్ ఇది రియలైజ్ అవ్వం సార్ ఈ డాక్టర్ సక్సేనా ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి ఇప్పుడు మాట్లాడబోతున్నాను ఇంట్లో బొద్దింకలు అందరికీ కామన్ ప్రాబ్లం బొద్దింకలు ఇదివరకు వచ్చి ఆ స్ప్రే కొడితే అసలు బొద్దింక మందు వాసన వచ్చిందని అసలు రెండు రోజులు వంట కూడా ఆపేసేవాళ్ళం ఇంట్లో వంటింట్లో గిన్నెలని పక్కకు పెట్టేసి స్ప్రే కొట్టేవాళ్ళం అది పోవడానికి మూడు నాలుగు రోజులు పడుతుంది ఇప్పుడు కొత్తగా బాగుంది అనుకుని జెల్ వస్తుంది ఆ జెల్ వచ్చాక జెల్ కొంతకాలం వాడి నిజంగా బొద్దింకలు పోయాయి బట్ ఆ జెల్ హార్మ్ఫుల్ అని చెప్పారు ఇప్పుడు హెర్బల్ జెల్ అని వస్తుంది ఇదిగో దాని లేబుల్ ఇదిగో ఇంత పెద్దగా ఉంది హర్బల్ జెల్ లేబుల్ ఫ్రాంక్ హర్బల్ జెల్ ఇట్ ఈన్ ఏ కెమికల్ ఇన్ దాట్ దానిలో కూడా కొద్దిగా ఈథర్ యాడ్ చేస్తున్నారు గ్లిసిన్ యాడ్ చేశారు సో ఏమైతుంది చిన్న ఒక వన్ వన్ ఎంఎల్ ఒక కోనాలో పెట్టేస్తారు వాళ్ళు అండ్ ఆ తర్వాత అక్కడ స్టోరీ ఎండ్ కాదు అక్కడ బదులైతుంది ఇట్ స్టార్ట్స్ అవుట్ గ్యాసింగ్ అంతా వస్తాయి సార్ తప్పకుండా అమ్మా అలా చిన్న జెల్ కూడా వైమిషన్స్ వచ్చేస్తాయి లేదు దానిలో ఉంది ఈథర్ ఉంది ఆ కంపోనెంట్స్ లో ఈథర్ ఉంది ద సబ్స్టెన్స్ విచ్ ఇస్ బ్యాండ్ ఇన్ యుఎస్ఏ అది ఇక్కడ యూజ్ అవుతుంది యుఎస్ఏ ఎందుకు బ్యాన్ చేస్తారు సార్ అది అసంభవ్ పీపుల్ హావ్ స్టార్టెడ్ ఇప్పుడు అందరూ ఒక టెస్టింగ్ చేస్తున్నారు అక్కడది ఒక పార్ట్స్ పర్ బిలియన్ కూడా చెక్ చేస్తున్నారు అన్ని దానిలో ఏమేమి ఉన్నాయి మన బాడీలో ఫ్యాట్ సెల్స్ లో ఏమేమి కెమికల్స్ వచ్చినాయి దానికి కూడా టెస్టింగ్ అవుతుంది సో వి వీ టు అండర్స్టాండ్ దాట్ మన దగ్గర లేదమ్మా అంతా ఇంకా టెక్నాలజీ మనకి సమ్వేర్ వి థాట్ పీసీబీస్ ఉన్నాయి ఒక గ్యామాక్సిన్ ఉంది గ్యామాక్సిన్ బ్రెస్ట్ మిల్క్ లో ఎందుకు వస్తుంది దేర్ ఇస్ ఏ సో మెనీ థింగ్స్ ఆర్ కమింగ్ అప్